చెప్పులు.
ముంగట వద్దు, వెనకనే కూర్చో.
ముంగటనే.
కూర్చో. కారెక్కినా ఇష్టం ఓకే కార్ అంటే.
కార్ అంటే ఇష్టం. హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మా లైఫ్లో ఇంట్రెస్టింగ్ వీడియో అనొచ్చు. ఫస్ట్ టైము మేమైతే ఇంటర్వ్యూకి అయితే బయలుదేరినాము. ఇంటికాడికి ఎంత హడావిడిగా హడావిడిగా వెళ్ళామో, పోయేటప్పుడు అయితే అంత సాఫీగా కూల్గా పోయినాం అనమాట. ఇక ఇంటికాడనైతే అసలు ఎవ్వరు ఏం తినలేదు. ఆడికైతే లెమన్ రైస్ తీసుకుపోయినాము. ఎందుకంటే బయట అయినా నాగి తినడం అయితే బాగా ఇష్టం ఉండదు కాబట్టి. ఇక అది కలిపినప్పుడు శ్రద్ధ అయితే ఆకలి తిన్నది. ఇక నేను కానీ బావ కానీ చిన్నుడు కానీ అసలు ఏం తినలేదు. కాబట్టి మా చిన్నుని కోసం అని చెప్పి ఇడ్లీ అయితే తీసుకుంటుండు. మావాడు ఇడ్లీ తప్ప అసలు ఏం తినడు. పూరి కానీ దోశ కానీ వడ కానీ, దోశ అయితే ఎప్పుడైనా పాలలో వేస్తే మాత్రం తింటాడు. పూరి అయితే ఒకసారి బగ్గ ఆకలితో ఉన్నప్పుడు తిన్నాడు కానీ ఉత్తప్పుడు అసలు ఎప్పుడు తినడు. ఇడ్లీ అయితే కొంచెం ఇష్టంగా తింటాడు. మళ్ళీ అడిగి పోయినాక మమ్మల్ని కూడా డిస్టర్బెన్స్ చేయడు అని చెప్పేసి ఇడ్లీ అయితే తీసుకున్నాము. బావకైతే అస్సలు నచ్చదు, కానీ ఎప్పుడైనా ఇట్లాంటి టైంలో మాత్రం తీసుకుంటాడు. అదే ఇడ్లీ తీసుకుంటాడు. నాకైతే పూరి దోశ ఇది తినడం చాలా ఇష్టము. శ్రద్ధ కూడా దోశ ఇష్టము. ఇక శ్రద్ధ కూడా ఇంటికాడ తిన్నది కాబట్టి అసలు ఏం అడగలేదు, డాడీ నేను తింటాను కూడా అడగలేదు. అప్పుడే చేసిన వేడి వేడి ఇడ్లీలు అయితే లేచిండు. ప్లేట్ అయితే 35 రూపాయలట. ఇడ్లీ కూడా మస్తు పెద్దగా ఉంది, అరిచేతెలము. మా చిన్నోడు అయితే ఒక రెండు తిని స్టాప్ చేసేసిండు. ఆడ బోండాలు చూస్తుంటే తినబుద్ధి అయింది. కానీ బావ అయితే దోశ ఇడ్లీ తప్ప ఇడ్లీ పూరి అయితే అసలే తినడు. నేను ఎప్పుడన్నా బయట తిన్నప్పుడు పూరి ఇష్టపడతాను. నాకు కొంచెం అది ఆకలి కాస్తుంది. కానీ ఆయిల్ ఫుడ్ కొంచెం అనిపిస్తుంది, కానీ పూరి ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది నాకు బయట ఫుడ్లో ఇష్టం అంటే. ఇదైతే హైవే పక్కకు ఉంది కాబట్టి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అయితే మస్తు తింటారు. విపరీతంగా అంటే విపరీతంగా తింటారు. చాలా మంది వచ్చారు. ఎట్టుకెళ్ళి పోయినా వచ్చి బండి ఆడ ఆగుతుంది, తింటారు, సైలెంట్గా పోతుర్రు. అంత జనాభా వస్తుర్రు. కానీ హోటల్ ఇది కూడా ఒక బిజినెసే. అన్నిటికంటే ఇప్పుడు రన్నింగ్ అయ్యే బిజినెస్లో అయితే ఫుడ్ బిజినెస్ తప్ప అసలు ఎవ్వి సరిగా రన్నింగ్ అవ్వట్లేదు. ఫుడ్ అయితే నువ్వు ఏ చోట పెట్టుకో, అవి మంచిగా సేల్ అవుతాయి. అంటే టేస్ట్ ఒకటి మంచిగా ఉండాలి, క్వాలిటీ చేసే విధానము మంచిగా ఉంటే ఫుడ్ అయితే ఏడ పెట్టినా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇది రెగ్యులర్ పెడతారు కాబట్టి వచ్చి పోయేటోళ్ళు, అక్కడ కంపెనీస్ ఉన్నాయి, అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళైతే తినేసుకుంటూ పోతుర్రు. కానీ ఇట్లా టిఫిన్ సెంటర్ పెట్టాలంటే 24 అవర్స్ పని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చెప్పన్నా, మనము నెక్స్ట్ డే ఏమన్నా టిఫిన్ చేయడానికి నైట్ సాయంత్రం నానబెట్టాలి, నైట్ రుబ్బు పెట్టాలి, పొద్దున్న లేచి చట్నీ వేయాలి. ఇన్ని రకాల టిఫిన్స్ అంటే 24 అవర్స్ పని అనిపిస్తుంది. కావాలంటే మధ్యాహ్నం అయితే 12 క్లోజ్ చేస్తారు కదా టిఫిన్ సెంటర్. 12 నుంచి 4 వరకు అయితే ఖాళీ ఉంటుంది అనిపిస్తుంది నాకు అది. అంతే కానీ మిగతా టైం అయితే ఎప్పుడు పని చేయాల్సిందే టిఫిన్ సెంటర్ అంటే. ఇక మా చిన్నోడు అయితే వాడు పొద్దున్న ఏం తినలేదు కాబట్టి ఇక టకటక అని తినేస్తుండు. అప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందంటే 10:40 10:30 అవుతుంది అంతే. మేము పోయేటప్పుడు అయితే ఎక్కువ రష్ లేరు. ఎందుకంటే మార్నింగ్ వెళ్ళాం కాబట్టి పోయేటప్పుడు వెహికల్స్ అయినా ట్రాఫిక్ అయినా ఎక్కువ లేదు. కానీ నాకే కొంచెం తిరిగినట్టు అవుతుంది. ఎందుకంటే పొద్దున ఏం తినలే కదా, ఆకలి అవుతుంది అనిపిస్తుంది కానీ తినాలనిపించట్లేదు. ఇక మా చిన్నోనికి తినిపెట్టినాక నేను కూడా అయితే ఒక ఇడ్లీ అయితే తిన్నా. బావని తినమంటే అయితే అస్సలు తినలేదు. ఎందుకంటే కొంచెం ఖాళీ కడుపుతో పోవాలనుకున్నాడేమో, అస్సలు తినమన్నా తినలేదు. మా చిన్నోడు ఒక 2 ఇడ్లీలు, నేను ఒక ఇడ్లీ తిన్నా. ఒక ఇడ్లీ అయితే మళ్ళీ బావ కోసం అట్లే ఉంచిన. ఈ శ్రద్ధనైతే కార్లో ముందర కూర్చుంది. మస్తు ఇష్టం ఆమెకు కార్ అంటే. మా చిన్నోనికైనా మా శ్రద్ధకైనా కార్ అంటే మస్తు ఇష్టం. ఇంకోటి చెప్పాలంటే మా చిన్నోడు మామూలుగా ఎవరన్నా అట్లా ఎత్తుకుంటా అంటే అస్సలు పోడు. కార్ తెచ్చిరనుకో వాళ్ళు ఎవ్వరని చూడరు, ఏ పర్సన్ అని చూడడు, ఏమనడు. పోయి సపరేట్గా కార్లో కూర్చుంటాడు, స్టీరింగ్ కండి ఇట్లా దింపుతా ఉంటాడు. అంత ఇష్టం వాడు. ఎవరన్నా కొనిస్తాన్నా పోడు, పైసలు ఇస్తాన్నా పోడు, తినేదేమన్నా ఇస్తానా పోడు. కానీ కారు ఉంటే మాత్రం ఖచ్చితంగా పోతాడు. అంటే ఎంత పిచ్చో మా చిన్నోనికి ఆలోచించండి. ఇక తిన్నా కాబట్టి కొంచెం రిలాక్స్ నిద్రపోయిండు. ఆ రోజు అయితే పొద్దున్నే లేచిండు 5కి. ఇంతకుముందు బ్లాగ్లో చెప్పిన కదా, 5కి లేచిండు. ఇక పోయేటప్పుడు కార్లో కొంచెం తిన్నాక రిలాక్స్గా పండుకుండు. ఇక మా శ్రద్ధ విషయం వస్తే ఏంటంటే ఇక కార్లో కూర్చుంటే ముందర కూర్చోవాలని ఆమె కోరిక. ఇంకేంటిదంటే పైన టాప్ ఉంటుంది చూడు ఓపెన్ ఇట్లా నిల్చోవడానికి అవకాశం, మా డాడీ మనం కొందాం మా డాడీ అని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది. ఇక డాడీ అంటాడు, వాళ్ళ డాడీ అంటాడు, మనం మామూలు కారే కొనలేకపోతున్నాం, ఇంకా అలాంటి కారు కొంటామారా ఏమో చూడాలన్నట్టు. ఇక ఆమె డిసప్పాయింట్ చేయకుండా అయితే చూద్దాం కొంటే కొందాం అని చెప్తాడు. ఆమె అయితే అస్సలు డిసప్పాయింట్ చేయడు బావ ఏ విషయంలో కానీ. నేనైనా ఒక్కోసారి కోపగిస్తా అట్లా ఇట్లా చేస్తా అని అసలు బావ అస్సలు చేయడు శ్రద్ధ విషయంలో. ఇక మా శ్రద్ధకైతే హెయిర్ స్టైల్ నేనే చేసినా ఎట్లుందో కామెంట్ చేయరి. ఇక ఆమె అయితే అక్కడ బయట చూసుకున్న మొత్తం ఎంజాయ్ చేస్తుంది. ఇక మేము సిటీకి అయితే చేరుకున్నాము అప్పటికి. ఇక మేము పోయేసరికి అయితే 11 అయింది అంతే. ఆడికి పోయేసరికి నాకైతే స్మెల్ వస్తుంది. అప్పటికి ట్రాఫిక్ కొంచెం కొంచెం జామ్ అవుతుంది, సిగ్నల్స్ కూడా పడుతున్నాయి ఆడ. నేను సైలెంట్గా కళ్ళు మూసుకొని పడుకున్నా, నాకు అంతా తింపినట్టు అవుతుంది. ఆ ఇడ్లీ ఒకటే తిన్నా కానీ ఇంకెటో ఎటో అయింది, వామిటింగ్ అవుతుందని చెప్పి సపరేట్గా కళ్ళు మూసుకున్నా. మేమైతే ఇంటికాడికి సిటీ చేయడానికి గంట టైం పట్టింది. ఆ సిటీలో లోకల్లో మేము పోయే లొకేషన్ చేరుకోవడానికి గంట టైం పట్టింది. అంత ట్రాఫిక్ ఉంది. ఇంకా ఇట్లా టైమింగ్ ఎక్కువైనా కొద్ది ట్రాఫిక్ ఉంది. కొంచెం పొద్దున వెళ్ళాం కాబట్టి ఏం కాలేదు అనుకుంటున్నా నేను. చూడు సిగ్నల్ కాడ ఎంత మందుర్రో.
మేమైతే ఇక్కడికి వచ్చినాము. ఎంట్రన్స్ దగ్గర కాకపోతే బిల్డింగ్ దగ్గరనే ఉన్నాము. ఇక్కడనే ఉంది దగ్గర బిల్డింగ్. కారు పార్క్ చేసుకొని ఇక్కడ కూర్చున్నాము. టైం అయితే ఇంకా 12 అంటే 11:45 అవుతుంది. ఒకటింటికి ఉన్నదని చెప్పింది, ఒకటికి రమ్మన్నారు. కానీ ఇంకా అంతకంటే లేట్ అవుతుండొచ్చు అనిపిస్తుంది. ఇంకా కొంచెం ఇంకా వేరే ఇంటర్వ్యూలు ఉన్నదట ఆమె. కాల్ చేసి అంటే మెసేజ్ చేస్తే అన్నది.
యాక్చువల్లీ వాళ్ళు మనకి రమ్మన్నారు మమ్మల్ని, కానీ మళ్ళీ లేట్ అవుతుందని అయిపోని
మావాడు వండుకున్నాడు, కొంచెం ఆలోపు అయితే అయిపోని. పోయినావా అన్న? పోయేసా. మావాడు వండుకున్నాడు, ఆలోపు అయిపోతుందేమో అని అనుకుంటున్నాం కానీ అయ్యేటట్లేదు. ఇక వాడు లేస్తుండొచ్చు అప్పటి వరకు. లేస్తే ఎట్లా కంట్రోల్ చేయాలని కొంచెం భయం.
అంటే లేట్ అవుతుందేమో తొందర వచ్చింది, లేకపోతే గంట అటు ఇటు వద్దు మనం.
కొంచెం. కాకపోతే అదే 12:30కు అట్లా మనం వచ్చే వరకు 12 అన్న అవుతుంది. 12 వరకు మనం అది ఇది వేసుకునేసరికి ఇంకో అర్ధ గంటలో అయిపోతుంది అని అనుకున్నాను నేను. కాకపోతే తొందరనే వచ్చినాం. అట్లా.
ఎన్ని గంటలకు ఉంది ప్రోగ్రామ్?
ఇప్పుడు ఇంతకుముందు మెసేజ్ చేస్తే 1కి రమ్మన్నారు మళ్ళీ. వేరే
మస్తు టైం ఉంది. ఇంకా గంట, గంట
గంట బాగున్నది. ఇక వచ్చినాం, అటు ఇటు తిరుగుతున్నాం ఒకటి టైం పాస్. మా వాళ్ళు అయితే కార్లో కూర్చున్నారు కానీ.
నేను ఇంతకుముందు వీడియోలో ఫేకా నిజమా అని చెప్పిన కదా, నాకు ఆ టెన్షన్ కూడా ఉండే, అందుకే నెత్తంతా తిరిగింది ఆలోచించడం వల్ల. నాకంత పోయేంత వరకు అయితే నేను నమ్మలేదు. అక్కడ లొకేషన్ చూసినాక అప్పుడు నమ్మిన.
వెయిట్ చేస్తున్నాము. ఇంకొక 15 నిమిషాలు అయితే 1 అవుతుంది. 1 అయినా కానీ ఆడ మళ్ళీ అంటే ఏంటంటే కొంచెం టైం పడుతుంది అడిగి పోయినాక, ఎందుకంటే వేరే వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తుందట. కాబట్టి మేము పోయి కొంచెం అటు ఇటు ఆడ ఏంటంటే వచ్చితే ఆడ వెయిట్ చేయమని చెప్పింది అనమాట. ఇక పోదాం అనుకుంటున్నాము ఒక 10-15 నిమిషాలు అయిన తర్వాత. ఇంక ఎట్లయితుందేమో కొంచెం టెన్షన్ ఉంది, ఎట్లన్నా కానీ ఇక.
<laughs> ఏమి అనుకోలే, ఏం క్వశ్చన్లు అడుగుతారు, ఏం చెప్పుదాము, ఏం కథ అని అయితే ఏం అనుకోలేదు. కానీ అంటే అడిగితే ఇక వాళ్ళు అడిగితే దానికి సమాధానం చెప్పడం అంతే.
మామూలుగా అంతే, ఏం లేదు, మన సమాధానాలు ఉంటాయి అంటే రెగ్యులర్గా మనం చేసేది
అంతే. మనం అంతే కావచ్చు. అంతే అడిగితే జనరల్గా అయితే కొంచెం చూసినాం కదా, కొందరు చూస్తాం కదా, ఇక అట్లా ఎందుకు అట్లా చేస్తున్నావురా, మంచిగా కూర్చో వస్తుంది కెమెరా కనబడేటప్పుడు మంచిగా అట్లా కూర్చో, పద్ధతి తిరిగి కూర్చో అట్లా.
అదే జరిగితే మన లైఫ్లో జరిగినవి జరుగుతుండొచ్చు అంతే అడుగుతుండొచ్చు.
బిల్డింగ్ ముంగటనే వెయిట్ చేస్తున్నాం కార్లా. టైం కాంప్లెక్స్ అన్నట్టు బిల్డింగ్ ఉన్నది.
గాయత్రి కాంప్లెక్స్ అట్లా.
గాయత్రి అని ఒకటే పేరు.
ఇక్కడనైతే చెట్లు ఉన్నాయి, చెట్ల కింద జర కొద్దిసేపు ఆగినాం.
ఇంకా నిజంగా చెప్పాలంటే ఈ చెట్లు పట్టుకే లేకపోతే
చెట్లు అయితే మస్తున్నాయి. లేకపోతే మస్తు భరించు డోర్లు తీసుకొని కూర్చున్నాం. ఇక ఎండకైతే మస్తు కష్టం అవు. అన్ని చెట్లే ఉన్నాయి. TV9 office కూడా ఉన్నది ఇటు సైడు మ్యాప్లో చూసినా, కానీ మేము వచ్చేటప్పుడు తలగలే అది. మేము వేరే రూట్లకి నుంచి వచ్చినాం అన్నట్టు.
ఇటుకలు వచ్చినాము.
పోయేటప్పుడు చూస్తే చూడాలి అటుకైతే పోతే. కానీ ఎంత అవుతుందో వచ్చేసరికి 4 అవుతుండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇప్పుడు 1 అవుతుంది, 1:30 2 అవుతుండొచ్చు అలా అయిపోయేసరికి. ఇక మళ్ళా మేము మాది అయిపోయేసరికి మా గంటన్నర 2 గంటలు అవుతుండొచ్చు అయితే దాదాపుగా. ఇక అటు ఇటు అనేసరికి 2 గంటలు అవుతుండొచ్చు. అదొకటే టెన్షన్, ఏం అడుగుతారు ఏం చెప్పాలి,
ఇట్లా అంతే. నాకేం టెన్షన్ లేదు, నేనైతే అస్సలు పడలేను.
<laughs> ఏం అడుగుతారు ఏం చెప్పాలని.
కంటే నేను అనుకునేది ఏంటంటే ఫేక్ రియల్ అని కొంచెం టెన్షన్ పడ్డది.
ఇంత దూరం వచ్చినా కూడా ఫేక్ అని ఇప్పుడు కూడా టెన్షన్ ఉన్నది.
వచ్చాక టెన్షన్ పడ్డారు ఏం తెలుసా, ఇప్పుడు పోయి ఆడ పోయి
అడిగి పోయి కూర్చున్నాక మైక్ ఇచ్చి కెమెరా పెట్టి ముంగట కనబడితేనే నిమ్మలం అవుతుంది.
మైక్ ఆడ వాళ్ళని చూస్తే అప్పుడు పోతాడు. లేదంటే నాకు కొంచెం బెగబెగనే ఉండే. అంటే మనకు చెప్తున్నా కదా నేను ఫేక్ అని నిజమా, నాకు వస్తున్నంత సేపు కూడా అట్లే అనిపించింది. ఇంట్లో కూడా నేను నా మైండ్లో అదే తిరుగుతుంది తెలుసా, బాగా అనుకున్నా కానీ ఆడ ఉన్నంత సేపు ఇట్టి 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 తిరిగింది ఫేక్ నిజమా అంటే నిజమే కావచ్చు, కానీ నాకు ఎందుకో పోయినాక చూపిస్తా మరి ఫేకా నిజమా అనేది.
<laughs> ఇప్పటికి కూడా <laughs> 1 గంటలకు పోతాం. గాయత్రి
వచ్చినాము. యాక్చువల్ నిజంగా చెప్పాలి, నేను ఫేక్ కూడా అనుకున్నా తెలుసా. నిజంగా చెప్పాలంటే నేను ఇక్కడ వచ్చేంత వరకు నేను ఫేక్ నిజం అన్నట్టు వచ్చిన. ఎందుకంటే ఇట్లా ఎప్పుడు మేము రాలే కాబట్టి మేడం అయితే రాగానే మంచిగా రిసీవ్ చేసుకుంది. అలా కొంచెం టైం పడుతుంది అంటే గెస్ట్ రూమ్ కూడా తీసుకొచ్చింది. ఇప్పటికి ఒక 20 మినిట్స్ అవుతుంది కావచ్చు. మస్తు మంచిగా మాట్లాడింది. నేను ఎంత టెన్షన్ పడ్డా అంత కూల్ అయిపోయింది మేడం, నిజంగా చెప్తున్నా.
టెన్షన్ పడ్డది.
అవునా?
అక్కడ నుంచి నేను ఫేకా నిజమా అంటే కొన్ని వస్తున్నాయి ఇప్పట్లో అన్నీ నేనైతే నమ్మాను అసలు. నిజంగా మీరు ఏమనుకున్నా సరే నేను నమ్మను నేను.
తప్పులేదు.
అయితే ఒకసారి శారీస్ అమ్మినప్పుడు ఒకరు వాట్సాప్లో అనేది ఫోన్పేలో 3000 అట్లా పంపించారు.
శారీ బిజినెస్.
ఓకే.
పంపినాం, మిగిలినవి మాకు పంపురని 24,000 పంపించమని మళ్ళీ పెట్టిరు అన్నమాట మెసేజ్.
ఓకే.
అలా చూస్తే రాలేదు.
ఓ.
అది మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు.
మళ్ళీ మిస్సులు అన్ని డిలీట్ చేసేసి అట్లా మేము 2 సార్లు అయినాము.
అది అట్లా అయిపోయింది.
అంటే మా మనీ లాస్ కాలే, నేను ఆలోచించి చేసినా కానీ అట్లా కొంచెం నాకు భయం అయింది.
కొన్నిసార్లు అట్లా జరిగింది.
ఫేక్ అయితే కాదు, మేడం అయితే కలిసి చేసిన. నేను ఇంతకుముందు ఈ మేడం వాళ్ళ బ్లాగ్ అంటే ఇంటర్వ్యూలో చాలా చూసిన నేను.
చాలా
నిజం నేను చూస్తా, నాకు ఇంట్రెస్ట్.
ఓకే. అవునా? ఓన్లీ అండి. ఫేక్ అయితే కాదు, నిజంగానే వచ్చింది.
ఓ జీవిత నిజం. అయితే ఏంటంటే అయితే ఏంటంటే ఇంటర్వ్యూలో ఎందుకు చూస్తా అంటే వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు చెప్తారు కదా, మనకు కూడా అవి ఇన్స్పిరేషన్ అవుతాయి.
చెప్పండి, పర్లేదు.
లేకపోతే మనకు ఒక్కొక్కసారి మన బాధలు వచ్చినప్పుడు మనకంటే బాధలు ఉన్న వాళ్ళు ఉన్నారు, మనకి ఇదెంత బాధ అని అనుకోవచ్చు. నేను అలా
మనం కూడా ఎట్లా
ఇప్పుడు మీరు కూడా ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవుతారా చూసే వాళ్ళకి?
అట్లే చూస్తాను, నేను అట్లే చూస్తాను.
ఓకే.
వాళ్ళు వస్తారు, కిందికి పోతారట.
హాయ్ అండి. మొహానికి మీరు లిప్స్టిక్ ఏమైనా వేసుకుంటారా?
మేకప్ చేసుకుంటారు.
లిప్స్టిక్ ఏమైనా వేసుకుంటారా?
లిప్స్టిక్ అవసరం లేదు.
లేదు, ఎప్పుడు తక్కువ లైట్ ఒకసారి కానీ
పట్టుకో.
ఉండరు ఉండరు, వాటర్ తాగు.
ఇది ఒకటి తాగుతున్నా ఇది.
మ్యాక్సిమం న్యాచురల్గా కనిపిస్తాయి వీడియోస్ వల్ల కూడా.
అవును, అందుకే అడిగింది మీకు ఓకే అంటే వేయించుకోండి.
కొంచెం ట్రై చేద్దాం.
అయితే.
మమ్మల్ని అయితే పోగానే మంచి రిసీవ్ చేసుకొని గెస్ట్ రూమ్ తోలుకోయి కొద్దిసేపు మాట్లాడిన తర్వాత మేడం అయితే పైన మేకప్ రూమ్‌కి అయితే తోలుకుపోయింది. అక్కడ నాకు ఇష్టం ఉంటే ఏయించుకోమన్నది మేకప్, లేదంటే లేదన్నది. కానీ కొంచెం ఒక్కసారి ట్రై చేస్తా అన్నట్టు చేసిన నేను. నాకు ఎందుకంటే ఎప్పుడు వేసుకోను కాబట్టి చూద్దామని అనిపించింది. కానీ ఒక్కోసారి మళ్ళీ ఎట్లుంటుందని కొంచెం టెన్షన్ కూడా అనిపించింది. ఇక సింపుల్‌గా ఏమన్నా నేను హెవీగా అయితే వేయకమన్నా. నేను నార్మల్‌గా ఇంటికాడ ఎట్లుంటునో అట్లే పోయినా అనమాట ఆడికి. నన్ను ఫోర్స్ ఇట్లా ఏం చేయలేదు. అక్కడైతే ఇంకొక మేకప్ ఇట్లా వేసేవాళ్ళు ఉర్రు.
జస్ట్ మొత్తమా
కొంచెం సింపుల్గా.
ముఖానికి వేసుకోవా మేకప్? సరే.
భావనైతే హెయిర్ స్టైల్ చేయించుకుంటావా, మేకప్ వేసుకుంటావా అన్న కొద్ది నాకు ఇంకా సిగ్గైతుంది. వేసుకోనో వద్దా అని అనిపిస్తుంది. అప్పటికి స్టాప్ చేయను అనిపించింది. కానీ ఒకసారి ట్రై చేస్తా, మంచిగా ఉంటే మళ్ళీ ఎప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఈడికే స్టాప్ చేయొచ్చు అని కూడా వేసుకున్నాను నేను. నిజంగా చెప్పాలంటే హెయిర్ స్టైల్ అయితే మామూలుగా నేను వేసుకుని పోయినా కదా, ఆ మాదిరిగానే ఏమన్నా, ఎందుకంటే నా మొహం అయితే కొంచెం అట్లా వేసుకుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇక మొత్తం దోశ మాత్రం ఇట్లా ఆడికి నాకు ఫోర్ హెడ్ వరకు ఎంటికలు ఉండే కాబట్టి కొంచెం ఏమని చెప్పిన నేనైతే, అంటే అదే విధంగా ఏమంటే అట్లా వేసిర్రు.
ఫోన్ తీసుకురా, ఫోన్ తీసుకో తమ్ముని దగ్గర. ఏం చేస్తుంది? ఫోన్ ఇచ్చిన ఒక నిమిషం. వద్దు, సౌండ్ పెద్దగా వస్తుంది. వాడు ఫోన్ చూస్తుండు, మేకప్ వేసుకుంటుంది కదా మమ్మీ. జుట్టు వేసుకుంటుంది. అంటే కొంచెం కార్లో వచ్చేటప్పుడు మొత్తం సీట్లో కూర్చుంది ఒరిగేసరి జుట్టు అంతా. ఇప్పుడు చూస్తాడు. ఫోన్ ఒకటే ఇవ్వాలి వీనికి, లేకపోతే సౌండ్ బాగా వస్తుంది. అందుకే ఫోన్ ఇచ్చుకుని కూర్చోబెట్టి.
ఖచ్చితంగా ఇవ్వాలి ఇప్పుడు.
సగం హెయిర్ స్టైల్ అయిపోయేసరికి నా లుక్ అయితే ఇట్లుంది, మంచిగా ఉంది అనిపించింది. హెయిర్ లీవ్ చేసి కూడా బాగానే ఉంటాయి కానీ థిక్ హెయిర్స్ కాబట్టి, థిక్ హెయిర్ ఉండయి కాబట్టి అంత గలీజ్ కొడుతుంది. లేదు రోజు ఇట్లా బ్యూటీ పార్లర్ పోయి అట్లా చేయించుకుంటే మాత్రం కర్లీ కర్లీ హెయిర్ ఉంటాయి. కానీ మనం అట్లా ఏం చేయించుకోము, న్యాచురల్గా ఎట్లుంటామో అట్లుంటాం అనమాట. ఇక మొహానికి అయితే ఫౌండేషన్ పెడతా అన్నది, కానీ వద్దని చెప్పిన, ఎందుకంటే ఇంకెట్లుంటుందో మొహం అని కొంచెం భయమైంది. ఇప్పుడు కొంచెం పర్లే నేను వేసుకున్నట్టు ఉంది కొంచెం స్టైల్ కానీ అనిపించింది. ఇక ఓన్లీ పౌడర్ వేసింది. ఫౌండేషన్ వేస్తే మాత్రం ముఖం ఏ విధంగా ఉందో ఏమో నాకు తెలియదు, కానీ నేను నార్మల్గా పౌడర్ అయ్యి నాకు ఇప్పటికే కొంచెం ఇబ్బంది ఇబ్బంది అనిపించింది ఎందుకేమో. కానీ మేకప్ వేసుకుంటే మంచిగా ఉంటుందా, మేకప్ వేసుకున్నప్పుడు మంచిగా కామెంట్ చేయరి. ఇక లిప్స్టిక్ అయితే కొంచెం పెట్టమన్నా, కానీ నాకు ఇంత తిక్కువ వస్తుంది తెలియదు, నాకు భయమైంది చూసేసరికి తీసేస్తాను నేను తలిగిన అసలు.
ఏం కాదులే, అయితే వీడియోలో మంచిగా వస్తుంది.
అవునా?
ఇక నాకైతే లిప్స్టిక్ థిక్ అనిపించింది. నేనైతే టిష్యూ పేపర్ ఇవ్వమంటే టిష్యూ పేపర్కి అయితే మొత్తం అద్దేసిన, కొంచెం లైట్గా ఉంచుకున్నా. ఇంకా రెడీ అయితే అయిపోయినాము. మాకైతే మైక్స్ ఇచ్చి పెట్టుకోమని. ఇక మా చిన్నోని మా శ్రద్ధని పక్కకు కూర్చోబెట్టాము, కానీ వాడైతే కొంచెం ఒర్రిండు. ఇక పక్కన రూమ్లోకి తీసుకెళ్ళారు.
జస్ట్ ఇప్పుడే ఇంటర్వ్యూ అయితే అయిపోయింది. కొంచెం టెన్షన్ పడ్డా నేనైతే. నాకు మేకప్ అయితే అసలు సూట్ కాలే.
వీడియోలో సూట్ కాలేదంటే వీడియోలో ఏం కాదు.
Thank you madam, మస్తు మంచిగా రిసీవ్ చేసుకుంది.
అయ్యో,
మేము ఎంతెంత టెన్షన్ పడ్డా మరి మళ్ళీ చెప్తున్నా, అంత ఫ్రీగా అయిపోయింది.
టెన్షన్ పడ్డాము కొంచెం, ఎట్లుంటుంది ఫస్ట్ టైం కదా ఇంటర్వ్యూ అంటే, ఫస్ట్ టైము ఏం అడుగుతారు ఏం మాట్లాడాలని తెలియదు.
కానీ పాప మేడం అన్నం లంచ్ నేనేం అంటే నాకు అట్లా కాదు, కానీ ఈడికి వచ్చుడు మా పిల్లలతోనే ఇబ్బంది పడ్డా, అంతే ఏం లేదు ఇక. Thank you so much madam.
Thank you so much అండి. ఇంటర్వ్యూ iDream మీడియాలో వస్తుంది, చూడండి ఖచ్చితంగా.
నేను పోస్ట్ పెడతాను మా ఛానల్. Thank you.
Late అయింది మీకు లంచ్కి నాకు తెలిసి.
అవుతా ఉంటాయి అప్పుడు.
మా పాప రాలేదు, నాకు కొంచెం అది కొంచెం
మరి కొంచెం లాస్ట్ కలద్దాం మరి.
మర్చిపోయినా, నాకు గుర్తులేదు. పెద్ద కనబడేది. సరే సరే.
అందుకే మనం కొంచెం లేట్ వస్తే ఏం కాకపోవచ్చు మరి. డాడీ డాడీ ఫీల్ అవుతుండవచ్చు రాలేదని.
కానీ బావనైతే మస్తు ఫీల్ అయ్యిండు. ఎందుకంటే మా శ్రద్ధ లేనిది మేము అసలు వీడియోస్ ఎవ్వి తీయము. మా శ్రద్ధ వల్లనే మా ఛానల్ అన్నీ ఇంప్రూవ్‌మెంట్ అయినాయి. కానీ ఆ ఇంటర్వ్యూలో మా శ్రద్ధ అనేది కూర్చోలేకపోయింది. దానికి కారణం ఏందంటే వాళ్ళేం వద్దనలే గానీ మా చిన్నోని దగ్గర చూసుకోవడానికి ఎవరు లేకపోవడం వల్ల ఏందంటే మా శ్రద్ధను మా చిన్నోని ఒక రూమ్‌లో కూర్చోబెట్టి మమ్మల్ని ఇంకో రూమ్‌లో ఇంటర్వ్యూ చేసిర్రు. ఫస్ట్ మేము కూర్చున్న రూమ్‌లో కూర్చోబెట్టగా మా చిన్నోడైతే కొంచెం అరిచిండు. కాబట్టి పక్క రూమ్‌లోకి షిఫ్ట్ చేయాల్సొచ్చింది. మా దగ్గరనే కూర్చుంటే మాత్రం శ్రద్ధ కూడా ఇంటర్వ్యూలో పాల్గొను. ఇక మిస్ అయిపోయింది. నెక్స్ట్ టైం చూడాలి.
ముంగటే కూర్చో. ఇక అయిపోయింది, ఇంటర్వ్యూ అయిపోయింది. ఒక 1 hour, 1.5 hour పట్టింది ఇంటర్వ్యూ అయ్యేసరికి. ఒక అర్ధగంట సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది అనుకోండి ఆడికి పోయిన తర్వాత. ఇక మా వాడు నిద్ర వస్తున్నట్టుంది. ముంగటికి మెల్లరా, ఆడు కాలు వస్తున్నాయి. ఇక బయలుదేరు.
పంపించావు కదా, అప్పుడు నేను కూడా నీతో ఉందామా అనుకున్నా.
కానీ తమ్ముని కోసం ఉండాలి కదా, ఏమన్నా తమ్మునితో ఉండాల్సిందేనే.
నేను టాయిలెట్ అటు ఓపించుకోరు కూడా.
ఇంటికి మళ్ళీ బయలుదేరినాం. ఇక టైము 2 అవుతుంది, 2:30 అవుతుంది, గంటన్నర అయింది.
3 అవుతుంది.
ఇక ఇంటర్వ్యూ ఒక గంట అయింది. ఒక అర్ధ గంట సేపు అట్లా వెయిట్ చేసి మళ్ళీ పోయిన తర్వాత అంటే ఇది మన స్టూడియోను రెడీ చేసే టైం అంతా టైం తీసుకున్నాం అనమాట. అయితే మేము పోయేసరికి ఏంటంటే అన్నిట్లలో ఇంటర్వ్యూలు జరుగుతూనే ఉన్నాయి, అన్నిట్లలో ఎవరు దాళ్ళది చేస్తూనే ఉన్నారు, ఏది ఖాళీగా లేవు కదా.
మస్తు.
చూద్దాం అనుకున్నాము స్టూడియో రూమ్లో ఏమన్నా ఒకటి రెండు అట్లా చూద్దాం అనుకుంటే ఆగమాగం అట్లా వాళ్ళు అప్పటికే లంచ్ టైం అయింది వాళ్ళది. వాళ్ళు
ఈవినింగ్ టైం అయితే ఈవినింగ్
ఈవినింగ్ టైము మార్నింగ్ టైం అయితే జర బెటర్ ఉంటుంది. ఈవినింగ్ అయితే అందరూ వెళ్ళిపోతారు అప్పటికి.
ఈవినింగ్ అయితేనే బెటర్ యాక్చువల్లీ.
రైట్.
అసలు మనం ఈవినింగ్ అంటే మనకు తెలియదు కాబట్టి, టైమింగ్ తెలియదు కాబట్టి మనం మధ్యాహ్నం అన్నాం. ఈవినింగ్స్ వస్తే ఈవినింగ్ మళ్ళీ తినేసి రావాలి, మళ్ళీ పోయి వండుకున్నా సరే ఏమంటుంది.
ఈవినింగ్ వస్తే మనకి నైట్ అవుతుంది మరి. అట్లయినా సరే అంటే అట్లయినా సరే అంటే అట్లే వస్తే అయిపో.
ఇప్పుడు మళ్ళీ పోయి దాగా మధ్యాహ్నం లంచ్ చేసి వస్తే అయిపోతుంది. వీళ్ళు లంచ్ చేసి కొంచెం రిలాక్స్ ఉంటారు వీళ్ళు.
కొంచెము టైమింగ్ సెట్ కాక జర మాకు కూడా కొంచెం మాకు తెలియక మళ్ళా ఫస్ట్ ఫస్ట్ కదా ఏ టైం అని అంటే 1 గంటలకు వస్తామని అన్నాము. మా టైం అంటే 12 గంటలకు ఒకటింటికని చెప్పినాము ఆమెకు.
పంపుతున్నావా?
ఆమెనేమో అంటే 1కి ఓకే చేసింది, కానీ టైం సెట్గా
వద్దు. తింటాం. ఎవరు డాడీ
తింటారు.
ఆడి ఇడ్లీ తిన్నాడు. మేమైతే వచ్చేసాం ఇక.
కారు పోయింది దించేసి.
ముఖం కడుక్కొని బేకరీకి పోదాం.
కష్టమైన సాయంత్రం జర అంతా కలిసిపోయిన అంతా ఆగం అవుతుంది.
సాయంత్రం పోతుంది జర చీకటి అయినాక. చల్లవడానికి ఎండగొడుతుంది కదరా.
ఎప్పుడు గింత
పప్పు ఉంది.
చాలు చాలు గేట్.
ఇప్పుడే పోదాం.
వాడు అన్నం తింటారు ఏమన్నా, ఆకలి అవుతుందట.
మేము పొద్దునైతే ఇంటి దగ్గరికి వెళ్ళి 9కు 9:15కి వెళ్ళినాము. మళ్ళీ ఇంటికి రీచ్ అయ్యేసరికి అయితే పావుతక్కువ 5 అయింది. ఇక తొందరనే వచ్చామనుకోర్రి.
ఇగో ఇంటికి వచ్చినాముగా, తాళం తీస్తున్నా కానీ ఇంటర్వ్యూ చేసినాము. ఇంటర్వ్యూకు అది ఎట్లా వచ్చింది వీడియో ఏం కాదు అని చూసుకోవాలని బాగున్నది ఇప్పుడు ఇంట్రెస్ట్. కానీ అది ఎప్పుడు వస్తుందేమో, వాళ్ళు ఎప్పుడు పెడతారో. జర్రా ఎవరికి?
మమ్మీ, మీకు పని ఉందట. షార్ట్ అండి ఇక.
ఇప్పుడా? జర సలహా.
డ్రెస్ నాది ఇట్లే ఉండాలి కదా మరి.
Right right, okay, no right, super గుర్తు చేసినావు.
ఇంటికి వచ్చామని చెప్పి డోర్ లోపల పోక మళ్ళీ గేట్ లోపలికి వస్తున్నాను అనుకున్నారు. అయితే ఇది షార్ట్ తీసినాం అనమాట. ఇంటర్వ్యూ చేసినా కూడా కొంచెం తీసినాం అక్కడది, ఇక మిగతాది ఏది ఇంటికాడ ఉంటుందో అదే ఇక్కడ తీసినాం అనమాట. ఎందుకంటే సేమ్ డ్రెస్లు ఉండాలి అక్కడ ఇక్కడ కాబట్టి. ఇదైతే శ్రద్ధ మంత్రం ఛానల్లో ఆల్రెడీ వచ్చింది అనమాట. చూడని వాళ్ళు చూడండి. మేడం వాళ్ళతో మేము శ్రద్ధ కలిసి తీసినాం షార్ట్, బాగా అనిపించింది నాకైతే. మేము కూడా మంచిగా కోఆపరేట్ చేసింది. నేను ఎట్లా చేస్తాను అంటే అడగంగానే చేస్తుందో లేదా అనుకున్నా కానీ బాగా కొంచెం చిన్న రోల్ ఉంది చేస్తారని కానీ టక్కీమని ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్ చేసేసింది అనమాట. ఇదైతే అందులో భాగంగానే ఇట్లా ఇంటర్వ్యూ పోయినట్టు మాట్లాడినట్టు ఇట్లా శ్రద్ధ రాలేదు అని ఇట్లా కొంచెం ఫీల్ అయినట్టు అదంతా తీసినాం అనమాట. మంచిగా అనిపించింది నాకు. మేడం అయితే చెప్పంగానే ఆన్ the spot acting చేసేసింది. నేనైనా కొంచెం చేయనీకి రాలే కానీ ఇక మంచిగా చేసింది, మంచిగా అనిపించింది. మాకైతే లైఫ్ లాంగ్ గుర్తుకుంటుంది ఈ ఇంటర్వ్యూ అయితే. ఎందుకంటే మా లైఫ్లో ఫస్ట్ చేసుకున్న యూట్యూబ్ తరపున ఇదొక అనుభవం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.